నాన్న కోసం కూతురు మంతనాలు. ఈ గేమ్లో తమ తరపున బరిలోకి దిగేందుకు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కావాలని భరణి, శ్రీజ ఇద్దరూ ట్రై చేశారు. అయితే శ్రీజ కోసం డీమాన్, గౌరవ్ ఆడతామని ముందుకు వచ్చారు. మరోవైపు భరణి కోసం నిఖిల్ ముందుకు వచ్చాడు. ఇక ఇమాన్యుల్ నువ్వు నాన్న కోసం ఆడాలి అంటూ తనుజ రిక్వెస్ట్ చేసింది. భరణి కూడా అడగడంతో ఇమాన్యుల్ ఓకే చెప్పాడు. అయితే కళ్యాణ్ని తన కోసం ఆడతావా అని భరణి అడిగాడు. కానీ కళ్యాణ్ లేదు, నేను శ్రీజకి సపోర్ట్ చేస్తా అని క్లియర్గా చెప్పేశాడు. దీంతో భరణి, ఇమ్ము, నిఖిల్ ఒక టీంగా, శ్రీజ, డీమాన్, గౌరవ్ ఒక టీంగా గేమ్ మొదలైంది. భరణి, ఇమ్ము ఇద్దరిని పట్టేసిన డీమాన్. ఇక గేమ్ మొదలు కాగానే భరణి డీమాన్ని ఆపడానికి ట్రై చేశాడు. మరోవైపు నిఖిల్ గౌరవ్ని డిఫెండ్ చేశాడు. దీంతో శ్రీజ తన టవర్ పెడుతుంటే ఇమ్ము భరణి టవర్ పెట్టేందుకు ట్రై చేశాడు. అయితే డీమాన్ భరణితో పాటు ఇమాన్యుల్ని కూడా కదలకుండా పట్టేశాడు. ఇద్దరు విడిపించుకోవడానికి చాలా ట్రై చేశారు. కానీ చేతులతో ఇమ్ముని, కాళ్లతో భరణిని ఉడుంపట్టు పట్టేశాడు డీమాన్. దీంతో శ్రీజ తన టవర్ పెట్టేసింది. కానీ బజర్ మోగే కొద్ది క్షణాల ముందు ఆ టవర్ని భరణి కాలుతో తన్నేసి స్క్వేర్ బయటికి పంపించగలిగాడు. దీంతో శ్రీజ టవర్ పూర్తిగా స్క్వేర్ లోపల లేదు.